Sir నమస్తే సార్.
నమస్తే.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో pawan kalyan వంగలపూడి అనిత, సో వీళ్ళిద్దరు అంటే pawan kalyan చేసిన వ్యాఖ్యలకు గాను ఇప్పటి వరకు ఇది హాట్ టాపిక్ గానే మారిపోయింది. కాకపోతే వాళ్ళిద్దరు మళ్ళీ సచివాలయంలో భేటీ అయ్యారు, మాట్లాడుకున్నారు. సో ఇప్పుడు ఈ ఇష్యూలో ఏదైతే home minister ఇష్యూ ఉందో, సో ఇందులో pawan kalyan కూడా ఇంటర్ఫేర్ అయ్యాడు. సో ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎట్లా ఉండబోతున్నాయి?
అంటే పవన్ ఇప్పుడు హోమ్ హోమ్ minister కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పడం.
ఓకే.
ఇప్పుడు యోగి ఉన్నాడు చూడండి, ఆదిత్యనాథ్ ఎలా ఉన్నాడు ఢిల్లీలో, అలా ఉంటే బాగుంటుందని కూడా అన్నాడు కదా, ఆ పదం కూడా చెప్పాడు కదా, అలా ఉంటే బాగుంటుంది, కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి. వీళ్ళు గతంలో పరిపాలనలోకి అలవాటు పడిపోయారు పోలీసులు, దాని నుంచి ఇంకా బయటికి రాలేకపోతున్నారు. ఇప్పుడు తాగినోడు, మత్తు మందు తాగినోడు ఏం చేస్తాడు, దాని నుంచి బయటికి రావాలని కొన్ని సంవత్సరాలు పడుతుంది. వీళ్ళు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర తిని ఉన్నారు కనుక బాగా వాళ్ళ నుంచి ఆ అలవాటు డబ్బులు ఎలా వస్తాయి అని ఆలోచిస్తున్నారు, వంకరగా ఆలోచిస్తున్నారు తప్ప స్ట్రిక్ట్గా ఆలోచించట్లేదు.
అలవాటు.
ఇప్పుడు chandrababu కూడా అన్నాడు ఏమని, వీళ్ళిద్దరు తగ మాటలు విని నేను తొందరలో వీళ్ళందరి పని పెడతాను అని అన్నాడు. ఆ పదం విన్నారా అన్నాడు. అంటే కొంచెం ఫ్యూచర్లో నెల రెండు నెలల్లో స్ట్రిక్ట్గా పోలీసుల మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది, అవకాశం ఉంది. కానీ ఆ పోలీసు వాళ్ళు కూడా కొంచెం భయపడి లేకుండా ఉండాలి. ఆడే ఉంటాడు, నెక్స్ట్ నేను నెక్స్ట్ ఎలక్షన్కి నేనే వస్తాను గ్యారంటీగా, అంచేత ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎవరన్నా ఎదవేషాలు వేస్తే నేను వాళ్ళని దండించి తీరుతాను, నేను రాసుకుంటున్నాను బుక్కు అని వాడు భయపెడుతున్నాడు. ఈ ఈడు స్ట్రిక్ట్గా ఉంటానన్నాడు కానీ వాడు భయపెడతాడు కానీ మధ్యన పోలీసులు ఏం చేయాలో తెలియక అయోమయంలో పడిపోయారు. ఏమో ఎలా ఉంటుందో రేపు ఫ్యూచర్ చెప్పలేము అనేటువంటి భయంతో వీళ్ళు ఈ పోలీసు వాళ్ళు కూడా అంటి ముట్టినట్టు తప్పించుకున్నాడు జరిగి సుమతి అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు కొందరు. కానీ యోగి ఆదిత్యనాథ్ లాగా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటే home minister అప్పుడు కూడా లైన్లోకి వస్తారు అందరూ కూడా అని ప్రజలు అనుకుంటున్నారు, నేను కూడా అనుకుంటున్నాను. అది నా అభిప్రాయం.
అయితే ఇప్పటికే చిన్నపిల్లల మీద కూడా ఎక్కువ అఘాయిత్యాలు జరుగుతున్నాయి కదా.
అఘాయిత్యాలు మన జగన్ పరిపాలన జరగలేదు. జగన్ పరిపాలన ఎన్ని జరిగినాయి? అది ఆరు వందల యాభై ఎంతో జరిగినాయి. వీడు జరిగినాయి ఐదారే, ఇంకా వచ్చిందేది ఆరు నెలలు కదా అవుతుందా. ఇప్పుడు పరిపాలన మీద దృష్టి పెట్టాడు ఈయన. ఎవడో
పవన్ chandrababu.
కాదు, pawan kalyan అండి, chandrababu ఇద్దరు కూడా పరిపాలన చక్కదిద్దుకు రావాలి. ఇప్పుడు అప్పులు చేసేసాడు, అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు డ్రైనేజ్ లేదు, మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, ఒక రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేదు. దీని అన్ని చక్కదిద్దుకోవడంలో దృష్టి పెట్టాడు వాడు. ఈ చిన్న చిన్న విషయాలు ఈ పట్టించుకుంటే అది ప్రోగ్రెస్ ఆగిపోతుంది. అది ముఖ్యమైన విషయం కదా, రాజధాని ఒకటి, పోలవరం ఒకటి, వాటిని పట్టించుకున్నారు తప్ప వీళ్ళు పట్టించుకున్న కాడి నుంచి మనకు అక్కడ బ్రేక్ అయిపోతుంది.
అవును.
ఢిల్లీ వెళ్ళాలి, ఫండ్స్ తెచ్చుకోవాలి, అప్పులు తెచ్చుకోవాలి, పాత అప్పుల మీద వడ్డీ తీర్చాలి, దీని మీద దృష్టి పెట్టుకున్నారు తప్ప ఈ అని ఆమె అనిత కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి. ఇంకా వార్నింగ్ ఇచ్చింది పోలీసులకి, ఎంతవరకు జరుగుతుందో ఎలా జరుగుతుందో చూద్దాం, కొంచెం టైం పడుతుంది కదా
సో ఈ మేజర్ ప్రాజెక్ట్స్ అయిపోయింది.
అన్నాడు. నేను రాజధాని గురించి పోలవరం గురించి తలమునకలైపోయి ఉన్నాను, నేను నేను పట్టించుకోవట్లేదు, ఆగండి కంగారు పడకండి, వీళ్ళంతా చూస్తాను తప్పు చేసిన వాళ్ళు అందరిదే అన్నాడు. కానీ ఇది అసాధ్యం, ఎప్పుడైనా సరే జరుగుతాయి ఇలాంటి దొంగతనాలు, రేపులు అనేది ఎవరు ఆపలేరు. ప్రతి ఇంటికి పోలీసుడు ఎక్కడ వెళ్ళగలడండి? వెళ్ళాడు కదా. ఇప్పుడు ఈడి పరిపాలన ఎలా తగ్గినాయి, వాడి పరిపాలన ఎన్ని జరిగినాయి లెక్కేయండి తెలుస్తుంది. వాడి పరిపాలన వేల కొలది అయినాయి. వాడే చేయించాడు. అన్నది వాడి గురించి ఎవడన్నా పోలీసు వాడు వచ్చి బంధించకపోతే ఆ పోలీసు వాడిని వదిలేసి పోయాడు, నేరం లేదని. దాని నేరం జరిగింది అని చెప్పిన వాడిని కేసు పెడుతున్నారు.
పోలీసు వ్యవస్థ కరెక్ట్ గా లేదు.
రివర్స్ river river Reverse వ్యాపారం అయిపోయింది.
First point.
వాడు వేరే రివర్స్ కదా, ప్రతిదీ రివర్సే కదా. రాజధాని రివర్స్, పోలవరం రివర్స్, మంత్రి రివర్స్, అన్నీ రివర్సే. ఇప్పుడు కేసులన్నీ కూడా రివర్సే వాడు. ఇప్పుడు మన ఇద్దరం దెబ్బలాడుకున్నాం అనుకోండి, మీరు తెలుగుదేశం అనుకోండి, నేను వైసీపీ అనుకోండి, దెబ్బలాడుకుంటే మీ మీద మిమ్మల్ని పట్టుకు తెలుగుదేశం పట్టి జైలు పెడతాడు. తప్పు నాదైనప్పుడు కూడా అలా జరిగింది ఇంతకు ముందు. నేరం ఎవరిదైనప్పుడు కూడా వాడికి ఇష్టం లేని మనిషి జైలు పెట్టేవాడు. అది అంతా అలవాటు పడిపోయి అది బయటికి రావాలంటే కొంచెం టైం పడుతుంది. అది సంగతి నీకు చెప్పలేను, ఇంకా వదిలేసేయండి. చెప్ప.